YCP మాజీ ఎంపీ నందిగామ సురేష్ కు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఆయనతో పాటు విజయవాడ డిప్యూటీ మేయర్ భర్త శ్రీనివాస్ రెడ్డికి కూడా బెయిల్ మంజూరు చేసింది. టీడీపీ కార్యాలయంలోని దాడి కేసులోని నందిగామ సురేష్ రిమాండ్లో ఉన్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
సునీత, నందిగం సురేష్ కు సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ సంబంధించినటువంటి విచారణ ఈ రోజు హైకోర్టులో వచ్చింది. టీడీపీకి సంబంధించినంత వరకు కూడా కేంద్ర పార్టీ కార్యాలయంపై సంబంధించినటువంటి దానికి జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి కేసులో నందిగం సురేష్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఆయన పైన నమోదైనటువంటి అభియోగాల ప్రకారం న్యాయస్థానంలో విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత బెయిల్ పిటిషన్ కు సంబంధించినటువంటి అంశం పైన న్యాయస్థానం ఫైనల్ గా నిర్ణయం తీసుకుంది. బెయిల్ మంజూరు చేస్తూ న్యాయస్థానం తీర్పు ఇచ్చినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే దాదాపుగా 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక మాజీ ప్రజాప్రతినిధిని, ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసి ఆయనపై అభియోగాలు నమోదు చేయటం, ఆయన ఎక్కడా కూడా ఆయన పైన వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడ కూడా ఆధారాలు లేకపోవడంతో ఈ వ్యవహారం పైన చర్చ జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలకు సంబంధించి నందిగం సురేష్ న్యాయస్థానాన్ని ఆశ్రయించడం, న్యాయస్థానంలో బెయిల్ పిటిషన్ కోరుతూ పిటిషన్ దాఖలు చేయడం, తర్వాత న్యాయస్థానం పూర్వపరాలను విచారించిన తర్వాత నందిగం సురేష్ కు బెయిల్ మంజూరు చేస్తూ ఈ రోజు ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Sunitha.
Right, thank you Harish.